క్రీస్తునెరిగిన ప్రధాన పూజారి పరవస్తు సూర్యనారాయణ గారి యథార్థ సాక్ష్యం మీ ముందు ఉంచడానికి మేమెంతో సంతోషిస్తున్నాం. ఈ సాక్ష్యం ద్వారా మీరు ఆత్మీయ మేలు పొందగలరని ఆశిస్తున్నాం.
సాక్ష్య సందేశమును వినుచున్న శ్రోతలారా, ప్రభు అయిన క్రీస్తు నామమున మీకు శుభములు చెప్పుచున్నాను. పరిశుద్ధ గ్రంథమనే బైబిలులో రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయములో 23వ వచనమును నేను చదువుచున్నాను. ఏ భేదముయు లేదు, అందరను పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. గమనించితిరా, జాతి, మతము, కులము, వంశము, దేశము, స్త్రీలు, పురుషులు అన్నటువంటి భేదం ఏమీ లేదు. అందరూ పాపము చేసి దేవుడు ఉచితముగా అనుగ్రహించుచున్న మహిమను పొందలేక నాశనమైపోతున్నారు. ఈ విధమైన పరిస్థితిలో భూలోకమందు అనేకమైనటువంటి ఖ్యాతిగాంచిన వంశములు ఉండెను. వాటిలో పరవస్తు వంశము ఒకటి. ఈ పరవస్తు వంశము 18వ శతాబ్దము ఆఖరిలో సుమారు 19 ప్రారంభములో పరవస్తు చిన్నయసూరి గారి ద్వారా గొప్ప ఖ్యాతి నొందినది. ఎందుకనగా పరవస్తు చిన్నయసూరి గారు గొప్ప రచయితలు. వీరు తెలుగు బాలల వ్యాకరణ గ్రంథకర్తను రచించిన గ్రంథకర్త. మిత్రభేదం, మిత్రలాభం, పంచతంత్రం మొదలగున అనేక గ్రంథములు వీరు రాసి ఈ పరవస్తు వంశమునకు మన భారతదేశములో గొప్ప ఉన్నత స్థానములకు తీసుకుని వచ్చి ఉన్నారు. ఆ వంశములో పరవస్తు కూర్మయ్య స్వామి గారు 13వ శతాబ్దములో ఉత్కళ ఆంధ్ర సరిహద్దులలో గల జలంత్రకోట మహారాజు గారి యొద్ద ఆస్థాన పురోహితులుగా పనిచేయుచున్న కాలమది. ఆ వంశములో అనేకులు జన్మించిరి. ఆ వంశములో పరవస్తు అప్పల నరసయ్య స్వామి గారి కుమారుడినైన పరవస్తు సూర్యనారాయణ నా పేరు. మేము శ్రీకాకుళం జిల్లా సోంపేట గ్రామస్థులము. మా యొక్క వృత్తి రాజపౌరోహితము, జ్యోతిష్కము, పంచాంగములు, జనన మరణ సంబంధమైనటువంటి కార్యక్రమములు చేయుట, యజ్ఞయాగాదులు చేయుట, ఆలయ ప్రతిష్టలు మొదలగునవి. గనుక నన్ను బాల్య దశలో వారు అక్షరాభ్యాసము చేయించిరి. పిమ్మట నా యొక్క పాఠశాల విద్య ముగించుకున్న తర్వాత వాళ్ళు నన్ను పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి వారి యొక్క ఆశ్రమ సంస్కృత పాఠశాలకు పంపించి అచట నన్ను సంస్కృత విద్యను అభ్యసించుటకు ఏర్పాటు చేసిరి. అటుపిమ్మట ఉత్కళ కళాశాలలో నన్ను వారు విద్య కొరకు పంపించిరి. ఆ విద్య అనంతరము నన్ను వారు ఉపనయనమునకు తీసుకుని వచ్చి ఉపనయనము గావించి పిమ్మట వారు అభిషేకము చేసి లక్ష్మీనారాయణ స్వామి వారి మఠములో నన్ను పూజారిగా అనగా అర్చకునిగా నన్ను వారు ఉంచిరి. నేను పరవస్తు వంశములో జ్యేష్ఠ కుమారుని కనుక జ్యేష్ఠత్వము అర్చకత్వము చేయవలసినది. అందుకు గాను వీరు నన్ను అర్చకునిగా ఆ చోట నియమించిరి. ఆ దినములు నేను అర్చకునిగా లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయములో పనిచేస్తున్న దినములు. అక్కడ జరిగినటువంటి విషయము మీతో ఇప్పుడు చెప్పబోచున్నాను. మా వృత్తి సంబంధమైనటువంటి అనేకమైన విషయములు మేము చదివి ఆయా గ్రంథముల్లో ఉన్నటువంటి ఆయా శ్లోకములు మేము పఠించవలసిన అవసరం ఉండెను. అవి పఠించకుండా మేము మా వృత్తిని కొనసాగింపలేము. అందుకని సుమారు 7.5 సంవత్సరములు ఈ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయములో నేను నా వృత్తి సంబంధమైనటువంటి అనేకమైనటువంటివి మా పెద్దల స్వాధీనములో, అనగా మా తాతగారు, పెద్దనాన్నగారు, వారి కుమారులు, మా చిన్న తాతగారు, ఇటువంటి వారి యొక్క స్వాధీనములో ఉండి వారు చెప్పుచున్న విధముగా నా యొక్క వృత్తిని కొనసాగించుచున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో 7.5 సంవత్సరముల కాలము నేను గడిపితిని. ఈ 7.5 సంవత్సరంలో జరిగినటువంటి విషయం ఏదంటే, నేను ఒకసారి నా యొక్క శ్లోకములు పఠించే సమయముందు ఒక శ్లోకమును చూచితిని. అది ఏ శ్లోకమనగా సామవేదములో ఉన్నటువంటి శ్లోకము. ఆ శ్లోకమును నేను మిమ్మల్ని చదివి వినిపించుచున్నాను. ఆ శ్లోకం ఎట్లున్నది? లిహ్వ్యా గోప్తారాం మహత్యౌ దదిన కుర్యంతి అవ్యాయాన పర్యతాసీన్. అనగా దీని భావము, అవతరించు బోవాడు కన్యక గర్భమందు పశువుల శాలలో జన్మించును. ఈ శ్లోకము చదివిన పిమ్మట నేను కొద్దిగా ఆగి ఆలోచించాను. మా హైందవ ధర్మశాస్త్రానుసారముగా మాకు 10 అవతారములు కలవు. వరహావతారం, కూర్మావతారం, మత్స్యావతారం, నరసింహావతారం, వామనావతారం, రామావతారం, కృష్ణావతారం మొదలగునవి 10 అవతారములు కలవు. ఈ 10 అవతారములలో కూడా ఈ అవతారమైనను కన్యక గర్భమందు పశువుల పాకలో జన్మించి ఉండలేదు. అప్పుడు ఇది ఎట్టి అవతారం అయి ఉండినా, ఇది ఏ యుగములో ఉండినా, ఈ అవతారము దేని కొరకు పరాత్పరుడు ఎత్తవలసి వచ్చినా, లోకమునకు చేసిన కళ్యాణము ఏమిటా అని నేను ఆలోచించితని. నేను చెప్పిన విధముగా పరవస్తు వంశము రచయిత, కవిత్వం మొదలగునవి గుణముల కల వంశము కనుక, ఆ వంశములో పుట్టిన వాడిని కనుక వంశపారంపర్యముగా వస్తున్నటువంటి ఆ గుణము నాలో కూడా ఉండెను. అది నన్ను తొందర చేసినది. దేని కొరకంటే ఇదేదో నూతనమైన అవతారముగా కనబడుతున్నదే, ఈ అవతారమును నేను బాగా అన్వేషించి దీని విషయమై అనేక వివరములు నేను సేకరించి చక్కని గ్రంథమును రాసి నేను ప్రభుత్వం వారికి ఇచ్చినట్లయితే వారు నన్ను సన్మానించుతురు కదా అన్నటువంటి ఆకాంక్ష నాలో కలిగి నేను బహు శ్రద్ధ తీసుకుని ఈ యొక్క అవతార విషయమైనటువంటి అనేక వివరములు తెలుసుకొనాలన్నటువంటి ఉద్దేశముతో ఆయా గ్రంథములు నేను చదువుడు ప్రారంభించాను. ఆ చదువుతున్న సమయముందు ఒక విషయం మీద చెప్పాలనుకున్నాను. ఏమిటంటే, ఆ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయములో అనేకమైనటువంటి గ్రంథములతో కూడి ఉన్న ఆల్మరుల కలవు. అందులో మా పూర్వీకులు రాసినటువంటి తాళపత్రపు చుట్టల కలవు. అందులో ఏమైనా ఈ అవతారముకు సంబంధమైనటువంటి విషయములు నాకు లభించునేమో అని నేను ఆయా చుట్టలు విప్పి చదువుడు ప్రారంభించితని. అవి చదువుతూ ఉండగా నేను కనుగొన్నటువంటి కొన్ని విషయములు మీతో చెప్తున్నాను. ఆ సమయంలో ఉన్నటువంటి రెండవ భాగమైనటువంటి తాండ్య మహాబ్రాహ్మణములో నేను ప్రవేశించి అక్కడ చదువుతున్నటువంటి ఒక శ్లోకమును మీకు చదివి వినిపించున్నాను. అచ్చట ఈ శ్లోకము ఇట్లున్నది: ప్రజాపతిర్దేవేభ్యాం ఆత్మానాం యజ్ఞం కృత్వా ప్రాయశ్చిత్. అనగా ప్రజాపతి ప్రజలను పరిపాలించువాడు. మా హైందవ ధర్మశాస్త్రానుసారముగా ప్రజలను పరిపాలించువాడు బ్రహ్మ, అనగా సృష్టికర్త. ఈ సృష్టికర్త ఏమి చేయుచున్నాడంటే పాప పరిహారార్థ నిమిత్తమై ప్రాయశ్చిత్తం వనర్చుటకు తన శరీరమును యజ్ఞములో సమర్పించుకొని యజ్ఞము చేత దహించుకొని పాపములకు ప్రాయశ్చిత్తము నెరవేర్చెను అని ఉన్నది. అక్కడ నేను కొద్దిగా ఆగాను. ఆగి ఆలోచించాను. సృష్టికర్త అయిన బ్రహ్మ పాపమునకు ప్రాయశ్చిత్తం వనర్చుటకై తన శరీరమును యజ్ఞములో అనగా అగ్నిలో దహించుకుని ప్రాయశ్చిత్తమును నెరవేర్చి పాప విమోచనము గావించెనని ఉన్నదే. ఈ పాప విమోచనము ఎవరి కొరకు, ఎవరు చేసిన పాపమునకు ఈయన యజ్ఞము గావించెను అన్నటువంటి సందేహము నాకు కలిగినది. ఆ సందేహము అట్లా ఉండగా ఇంకా చూద్దామని కొద్దిగా ముందుకు వెళ్ళి అని నేను ఆ తాండ్య మహాబ్రాహ్మణ గ్రంథమును చదువుతూ పోతున్నాను. పోతుండగా అక్కడ మరి ఒక శ్లోకమును నేను కనుగొంటాను. ఆ శ్లోకము ఏమని చెప్పుచున్నదో నేను చదివి వినిపించున్నాను.
సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణమవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అనగా సమస్తమైనటువంటి పాపములో నుండి నీకు పరిహారము కావాలనంటే, సమస్తమైన పాపం అంటే ఏమిటి? కండ్లతో చూచే పాపము, చెవుళ్లతో వినే పాపము, హృదయములో కలిగే పాప సంబంధమైన ఊహలు, మస్తిష్కములో చెలరేగే పాప ఆలోచనలు, పాపక్రియలు, పాప తలంపులు, ఈ సమస్తమైనటువంటి పాపములో నుండి నీకు పరిహారము కావాలనంటే రక్తమును ప్రోక్షించుట అవసరమై ఉన్నది. అనగా రక్తము ప్రోక్షించబడకుండా పాపము నుండి జనములకు విమోచనము కలగదు. అట్లయినచో ఆ రక్తము ఎవరిది? తద్రక్తం పరమాత్మేనా. అనగా ఆ రక్తము పరమాత్ముడు స్వయముగా చిందించితే తప్ప నరులకు లేక పాపులకు తమ పాప బంధంలో నుండి విమోచనము కలగదు అని తెలుసుకున్నాను. ఇప్పుడు నాకు ఒక శ్లోకము జ్ఞాపకం వచ్చినది. ఏ శ్లోకమనగా చిన్నప్పటి నుండి మా పూర్వీకులు నన్ను నేర్పించినటువంటి శ్లోకము. చిలక పలుకుల వలె నేను చిన్నప్పటి నుండి పలుకుచుండేవాణ్ణు. ఆ శ్లోకాన్ని బాగా కంఠస్థ పెట్టి ఉంటిని. ఇకపోతే లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయములో నేను అర్చకునిగా నా వృత్తి కొనసాగించుచున్న దినములలో కూడా నేను ప్రతిరోజు సంధ్యావందనపు సమయముందు ఈ ప్రార్థన ప్రార్థిస్తుండేవాణ్ణు. అది మనుస్మృతి అన్నటువంటి గ్రంథములో ద్వితీయ అధ్యాయములో సంధ్యావందనపు ప్రార్థన దాని మను అన్నటువంటి వాడు రాచి ఉన్నాడు. ఆ మనుస్మృతి గ్రంథకర్త పేరు మను. అందులో ఏమున్నదంటే ఈ శ్లోకము చదివి వినిపించున్నాను. పాపోహం పాపకర్మహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపాయా దేవా శరణాగతవత. అనగా ఓ దేవా, జన్మ పాపము కర్మ పాపము గలవాడును, పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో నశించిపోవుచున్నా, నిన్ను శరణుజొచ్చుచున్నాను దేవా, నన్ను కరుణింపుము. అనగా నా పాప బంధనలో నుండి నన్ను విమోచించుము అని దీని యొక్క భావమై ఉన్నది. అనగా మనిషి పుట్టుకతోనే పాపము ప్రకృతి గలవాడై జన్మించుచున్నాడు. కనుక సమస్త మానవులు కూడా, నరులు నారీమణులు కూడా, యావన్ మంది జనములు పాపము చేయుచున్నారు. పాపములోనే పుట్టి పాపములో పెరిగి పాపము చేయుచు పాపములో నశించిపోవుచున్నారు. కనుక దేవుడు అనుగ్రహించు బహుమానమనే ఆ యొక్క మహిమను పొందలేక నాశనమైపోతున్నారు అని మనము గ్రంథంలో చదువుకున్నాము. ఇప్పుడు ఈ పాపులను రక్షించుటకు ఒక దేవుడు అవసరమై ఉన్నది. ఓ దేవా, నిన్ను శరణుజొచ్చుచున్నాను, నన్ను కరుణింపము. ఎవరా దేవుడు? పాపులను తమ పాపము నుండి రక్షించుటకు ఏ దేవుడు ఈ భూలోకమును అవతరించెను? ఎప్పుడు అవతరించెను? మనము చదువుకున్నటువంటి తాండ్య మహాబ్రాహ్మణముల గల రెండవ శ్లోకం ప్రకారముగా పరమాత్ముడు తన సొంత రక్తమును చిందించితే తప్ప నరులకు పాప విమోచనము కలుగదు. కనుక ఏ పరమాత్ముడు నరుల యొక్క పాప విమోచనార్థమై తన సొంత రక్తమును చిందించెను. ఆ రక్తములో నరుల యొక్క పాపము కడగబడి శుద్ధీకరించబడవలసి ఉన్నది. అప్పుడే వీరు పరిశుద్ధులగుదురు, విమోచింపబడుదురు. ఆ విమోచనము నరులకు ఎవరి ద్వారా కలుగును? ఇది నా ప్రశ్న. ఒక్కొక్క అవతారమును బట్టి నేను బహు జాగ్రత్తగా పరిశీలించి చూచితని చూడగా ఏ అవతారములు కూడా ఏ అవతార పురుషుడైనను తన సొంత శరీరమును పాపుల యొక్క పాప పరిహారార్థమై నలుగుగొట్టుకుని యజ్ఞమును గావించి రక్తమును చిందించి పాపులను మోక్షం అనుగ్రహించినా అని ఆలోచించగా నా ఆలోచనకు అంతు లేకుండా పోయింది. ఈ దశావతారములలో ఏ అవతార పురుషుడైనను ఇటువంటి క్రియ చేయలేదు. అట్లయిన మా హైందవ ధర్మశాస్త్రానుసారముగా 10 అవతారములే గాని 11వ అవతారము లేదు. ఇప్పుడు నేను సామవేదములో కనుగొన్నది ఇది కూడా ఒక అవతారమై ఉన్నది. అట్లయినా ఈ అవతారము ఎందుకు ఈ దశావతారములలో కలిపి 11 అవతారములు చెప్పబడలేదు? ఇది కూడా అవతారము కనుక ఈ అవతారము ఏల మరుగుపరచబడిను, ఏ కారణము చేత మరుగుపరచబడిను? ఈ అవతారములో మనుష్యులకు లాభం ఉన్నది, లోక కళ్యాణం ఉన్నది. ఈ దశావతారములలో లోకములకు కళ్యాణము జరగలేదని నేను తెలుసుకుంటుని. ఇది నేను గమనించిన సత్యము. ద్రావిడ యుగం వారు ఏమన్నారంటే, యజ్ఞోవాపతి అనగా యజ్ఞమే రక్షించును. ఎవరిని రక్షించును? దుష్టులను, పాపులను, పాపము చేసిన వారిని తమ పాప బంధంలో నుండి విమోచించి మోక్షములకు వారసత్వం అనుగ్రహించును. ఏది? యజ్ఞము. ద్రావిడుల కంటే ఆర్యులు గొప్ప జ్ఞానవంతులు కనుక వీరు తర్వాత వచ్చి ఆలోచించారు. వీరు ఏమని ఆలోచించారంటే, పాపులైన ఈ మనుష్యులు తమ హస్తకృత్యములతో గావించిన యజ్ఞము పాప సంబంధమైనదే కనుక ఆ పాప సంబంధమైన యజ్ఞము పాపుల యొక్క పాపము నుండి విమోచింప నేరదు. అట్లయినచో పాపము లేని వారే యజ్ఞము చేసినప్పుడు పాపులకు విమోచనము కలుగును. పాపము లేని వారెవరు? పరమాత్ముడు ఒక్కడే పాపము లేనివాడు. దేవుడు అన్నవాడు పరిశుద్ధుడు.
పాపము చేయడు, చేయించడు, అబద్ధమాడడు, ఆడించడు. కనుక ఆర్యులు ఏమన్నారంటే అహం యజ్ఞోస్మి అనగా దేవుడే స్వయముగా మన పాపములో నుండి మనలను విమోచించుటకు యజ్ఞమైపోవలసి ఉన్నది. అట్లయినచో లోక కళ్యాణము జరుగును, మన పాపముల నుండి మనకు విమోచనము కలుగును అని ఆర్యులు అన్నారు. అవును, అహం అంటే అర్థమేమిటి? హోం అనగా దేవుడు. ఎందుకనగా యజుర్వేదము 36వ అధ్యాయములో 3వ మంత్రము నేను ఉపనయన సమయమందు పఠించిన గాయత్రి ఇట్లున్నది, అది చదివి వినిపించుచున్నాను. బ్రాహ్మణులు తమ ఉపనయన సమయమందు ఈ గాయత్రిని పఠించుదురు, అప్పుడు వారికి యజ్ఞోపవీతము ధరింపజేతరు. ఈ శ్లోకం ఎట్లున్నదో చదివి వినిపించుచున్నాను. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వీరేణ్యం పురోగతిమస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అనగా ఓంకార స్వరూపుండు, స్వయంభవుడు, దుఃఖరహితుండు, సర్వవ్యాపకుండు, సకల జగత్తునుత్పాదించి సకల ఐశ్వర్యములనిచ్చువాడు, స్వీకరించుటకు శ్రేష్టమైన యోగ్యుండు, పరిశుద్ధ స్వరూపుండు, సమస్త సుఖములనిచ్చు ఆ పరమాత్మ స్వరూపమును నేను ధరింతునుగాక. జగదీశ్వరుండైన పరమాత్మయైన వాడు మా బుద్ధులను ప్రేరేపించునుగాక అని దీని భావమయ్యున్నది. దేవుడైనటువంటి వాడు ఓంకార స్వరూపుండు, ఆయన స్వయంభవుడు అనగా మనుష్యుల యొక్క దృష్టికి గోచరము కానటువంటి వాడు, కనిపించకపోయినటువంటి వాడు, అదృశ్య స్వరూపము గలవాడు అని అర్థము. స్వయంభవుడు, స్వహ అనగా తనకు తానై ఉన్నవాడు, మనుష్యుల హస్తముల చేత నిర్మించబడిన వాడు దేవుడు కాడు అని అర్థము. ఇప్పుడు ఈ యొక్క ఓంకార స్వరూపుండు ఆయనలో వచ్చినటువంటి అహం అనేటువంటి దేవుడు, అనగా హోం ఒక దేవుడు, ఆయనలో నుండి వచ్చిన వాడు అహం మరి ఒక దేవుడు, దేవుళ్ళలో నుంచి వచ్చిన వాడు రెండవ దేవుడు, అనగా మొదటి దేవుడు తండ్రి, ఆయనలో నుండి వచ్చిన వాడు దేవుని యొక్క కుమారుడు. అనగా ఆ దేవుని యొక్క కుమారుడైనటువంటి అహం అనే దేవుడు స్వయముగా యజ్ఞమైపోయి తన శరీరమును పాప పరిహారార్థమై ప్రాయశ్చిత్తం బలర్చుటకు నలగగొట్టుకుని ఆత్మానాం యజ్ఞం, ఆ యజ్ఞములో ఆత్మను అర్పించుకుని తన రక్తమును చిందించుట